Hello guys, welcome back to Shiva Vibes. Ramarao new stylish avatar. So మొత్తానికి కొత్త సూట్ వచ్చింది. సో నాది కాదు, ఎన్టీఆర్ది. అండ్ కొత్త టీ షర్ట్ వచ్చింది, కొత్త లుక్ వచ్చింది, కొత్త హెయిర్ స్టైల్ వచ్చింది. అబ్బో మామూలుగా కాదులేండి. ఏంటి నా విగ్గు గురించి అనుకుంటారా? అస్సలు కాదు భయ్యా, ఎన్టీ రామారావు గారి స్టైలిష్ కొత్త అవతార్ గురించి అనమాట. ఇప్పుడు మామూలు కాదు, NEW Stylish Avatar రూపంలో ఒక ఎస్క్వైర్ ఇండియా అనే ఒక మ్యాగజైన్లో ఎన్టీఆర్ ఫొటోస్ పడ్డాయి. మామూలుగా లేవమ్మా ఆ ఫోటోస్ చూస్తుంటే. నిజంగా ఫస్ట్ టైం నాకు ఒక 9 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాను అనమాట ఎన్టీఆర్ గారిని చూడగానే. అప్పుడెప్పుడో నాన్నకు ప్రేమతో తర్వాత ఇంత స్టైలిష్గా, అంతకంటే ఎక్కువ స్టైలిష్గా కనపడ్డాడు. నాన్నకు ప్రేమతో స్టైలిష్ మామూలుగా కనపడలేదు అనమాట. బో భలే ఉన్నట్టు అనిపించింది. దాని తర్వాత ఇప్పుడే నాకు బా భలే ఉన్నట్టు అనిపించింది. సో సౌండ్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే కొంచెం క్షమించండి, ఎందుకంటే వర్షం కుంభమేళంగా పడుతుంది అనమాట. సో మొత్తానికి కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. సో ఇప్పుడు మామూలుగా కాదనమాట. ఎంతో అందులో అయితే ఒక 3 ఫొటోస్ అయితే చాలా వైరల్ అయిపోతున్నాయి ఇప్పుడు ట్విట్టర్లో అయితే. అది ఒకటే మనోడు కోటేసుకొని అలా నిలబడుకోవడం ఒకటి, అండ్ సిట్టింగ్ స్టైల్ ఇలా రజనీకాంత్ స్టైల్ ఒకటి, అండ్ ఇలా ఒకటి. మొత్తానికి అయితే జుబ్బాలో ఒకటి అయితే మామూలుగా లేదు, ఆ సిట్టింగ్ సూపర్గా ఉంది. అండ్ ఇక ఆ కోట్, నల్ల కోట్ వేసుకొని ఆ స్టాండింగ్ ఒకటి ఉంది భయ్య ఫోటో, అది మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ నాకు తెలిసినంత వరకు ఆ ఫోటో ఎవరైతే తీస్తారో నిజంగా అంటే కెమెరా యాంగిల్ బాగా పెట్టాడయ్యా అని చెప్పుకోవచ్చు. ఎస్, నాకు తెలిసి నాన్నకు ప్రేమతో తర్వాత అంత స్టైలిష్గా ఇదే భయ్యా నాకు కనిపించింది, ఇంకెక్కడా కూడా కనపడలేదు. ఏమైనా ఉన్నాయా అంతే భయ్యా, అంతకుమించి కనపడలేదు. సో war 2 సినిమాకి ప్రమోషన్స్ గాను ఇది ఇక్కడికైతే వెళ్ళడం, అక్కడికైతే వెళ్ళడం అనమాట. సో దాని ద్వారా సో ఇప్పుడైతే కొత్తగా ఇంటర్వ్యూస్ కూడా చేస్తున్నాడు. సో ఒక్కొక్కటే ఇంటర్వ్యూ బయట కూడా వస్తున్నాయి. సో ఖచ్చితంగా బయటకు వస్తాయి ఇంకా చాలా చాలా. ఇంకా 7th అయితే సాంగ్ రెడీగా ఉంది రావడానికి. అండ్ పక్కా ఫిక్స్ ఇంక ర్యాంపేజ్ క్రియేట్ చేయబోతున్నారు. ఇంకా 2 డేస్ తర్వాత నాన్ స్టాప్ దంచుడే ఉంటుంది, ప్రమోషన్స్ మామూలుగా ఉండవు. ఇంక ప్రీ రిలీజ్ ఈవెంట్ మన ఆంధ్రలో ఉండబోతుంది. సో ఇంకా ర్యాంపేజ్ అయ్యా మామూలుగా ఉండదు, చూద్దాం మళ్ళా ఏ రేంజ్లో ఉండబోతుందో. సో మీకు ఎలా అనిపించే లుక్స్, ర్యాంపేజ్ లుక్స్ తప్పకుండా మనకు ఆర్డర్లు తెలియజేయండి. అండ్ ఇంకెందుకు కలిసి సబ్స్క్రైబ్ శివ వాయ్.